పాటలు పాడతావమ్మా?
రాముల వారి పాట.
ఒకటి పాడతావా, రెండు పాడతావా?
రెండు పాడతా.
ఇప్పుడైతే ఒకటి పాడు.
ఓ రామ శ్రీరామ నుచట వ్రాసిన వ్రాలు మరచి నీ దురావో కుమా. రామ రామ మరచి నీ దురావో కుమా. జనకునింట్లను బుట్టి జానకినై పెరగి, జనకునింట్లను బుట్టి జానకినై పెరగి అడవుల పాలైతివా రాదుగా రామ, అడవుల పాలైతిగా. మాయాత కంసలియా మామ దశరథుడు, మాయాత కంసలియా మామ దశరథుడు మన్నించు మార్నించుకో రాదుగా రామ, మన్నించు మార్నించుకో. నవరది లక్ష్మణుడు నమోహనాంగుడు, నవరది లక్ష్మణుడు నమోహనాంగుడు నన్ను విడచి ఎటులుండెనో రాదుగా రామ, నన్ను విడచి ఎటులుండెనో. పాపిష్టి రామనుడు పడితే చీనాను, పాపిష్టి రామనుడు పడితే చీనాను నిస్వరణ మరువనైతిగా రాదుగా రామ, నిస్వరణ మరువనైతిగా. ఓ రామ శ్రీరామ నజట వ్రాసిన వ్రాలు మరచి నీ దురావో కుమా. రామ రామ మరచి నీ దురవో కుమా. వృక్షము క్రిందను పక్షుల రీతిగా, వృక్షము క్రిందను పక్షుల రీతిగా శిక్షిలో పడి ఉంటిగా రాదుగా రామ, శిక్షిలో పడి ఉంటిగా.
ఇంకొకటి పాడతావా? పాడు.
రామ రామ కాపాడు నిన్ను పూజించద శ్రీరామ, నిన్ను పూజించద శ్రీరామ, ఆరతిగైకొను శ్రీరామ, ఆరతిగైకొను శ్రీరామ. విశ్వామిత్రుని యజ్ఞమును కాపాడితివి శ్రీరామ, కాపాడితివి శ్రీరామ. మిథిలాపురమున ఇల్లును విరసి సీతను పరిణయమాడితివి, సీతను పరిణయమాడితివి. రామ రామ కాపాడు నిన్ను పూజించద శ్రీరామ, నిన్ను పూజించద శ్రీరామ, ఆరతిగైకొను శ్రీరామ.
పితృవాక్యం పరిపాలనకై అరణ్యవాసం చేసితివి. పితృవాక్యం పరిపాలనకై అరణ్యవాసం చేసితివి. సీతా లక్ష్మణ సమేతుడవై అనేక బాధలు పొందితివి, అనేక బాధలు పొందితివి. రామ రామ కాపాడు, నేను పూజించద శ్రీరామ, నేను పూజించద శ్రీరామ. హారతి గైకొను శ్రీరామ, హారతి గైకొను శ్రీరామ. సుగ్రీవునితో మైత్రి చేసుకుని బాలిని సంహరించితివి. వానర సహజ సమేతుడవై రావణ వదగావించితివి, రావణ వదగావించితివి. రామ రామ కాపాడు, నిన్ను పూజించద శ్రీరామ, నిన్ను పూజించద శ్రీరామ. హారతి గైకొను శ్రీరామ, హారతి గైకొను శ్రీరామ. అంతే.